Hi friends, welcome to Eswari Lucky Vlogs. ఎలా ఉన్నారు? ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుత్తి బెండకాయ అండి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. మనం గుత్తి వంకాయ చేసుకుంటాం కదా, సో అలానే గుత్తి బెండకాయ అయితే ట్రై చేశాను, బాగుంది. మీకు కూడా రెసిపీ ఎలా చేసేసుకోవాలో చెప్పేస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. సరే, ఇవన్నీ ఎందుకు, ప్రాసెస్ చూసేద్దాం అంటారా? సరే, ప్రాసెస్ చేసే చూసేద్దాం రండి. ఫస్ట్ వచ్చేసి ఈ కూర కోసం మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. మసాలా కోసం నేనైతే ఇక్కడ వేరుశనగ పలుకులు, అలాగే మినపప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి ఇవన్నీ ఒక్కొక్క స్పూనే తీసుకున్నాను. జీలకర్ర మాత్రం హాఫ్ స్పూన్. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని పల్లీలు, మినప్పప్పు, ధనియాలు, శనగపప్పు ఒకదాని తర్వాత వేసేసుకొని ఒకటి బాగా వేయించేసుకోవాలి. సిమ్లో పెట్టి వేయించేసుకోండి. పప్పులు అవి త్వరగానే వేగిపోతాయి కానీ పలుకులు అంత వేగ వేగవు కదా, సో అందుకే సిమ్లో పెట్టి అన్నింటినీ వేయించేసుకోండి. ఇక్కడ నేను నువ్వులు ఇంకా కొబ్బరి అయితే కొంచెం మిస్ అయింది, మీరు కావాలనుకుంటే వాటిని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. మసాలా రెడీ చేసుకున్న మన ఇష్టం, మనకు నచ్చినవన్నీ యాడ్ చేసుకోవచ్చు. అలాగని అన్నీ కాదండోయ్, పప్పు దినుసులు ఓకేనా. ఇవి వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను మిగిలిన ఎండుమిరపకాయలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లి రెబ్బలు వీటిని కూడా యాడ్ చేసేసుకున్నాను. ముందైతే ఇవి త్వరగా వేగిపోతే పల్లీలు వేగవు కదా, సో అందుకని అనేసి ఇవి కూడా వేయించుకున్న తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసేసి పక్క పూర్తిగా చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసేయండి. పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లో అయితే వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ మనం గుత్తి వంకాయకి కావాలనుకుంటే ఆనియన్స్, టమాటా ఇలాగ యాడ్ చేసేసుకుంటాం కదా పేస్ట్లా అవడానికి. ఇక్కడ నేను అలాగేం యాడ్ చేయడం లేదు, వేరేగా తాలింపు పెట్టుకోవాలనుకున్నా. సో అందుకే కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి కొంచెం ముద్దలా వచ్చేలాగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి బెండకాయలు నీట్గా కడిగేసుకొని ముడికలు అవి తీసేసుకొని సగానికి కట్ చేసేసుకొని మధ్యలో చిన్న ఘాట్లు అయితే పెట్టేసుకోవాలి. మీరు కావాలంటే మొత్తం బెండకాయకైనా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను సగంకైతే కట్ చేసేసుకొని మధ్యలోన ఘాట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. పూర్తిగా బెండకాయకి పెట్టామనుకోండి ఎందుకో అంత బాగుండదేమో అనిపించింది, అంటే మళ్ళీ ఉడకాలి, మసాలా అవి బాగా పట్టాలి కదా, సో అందుకే ఇలా ఒకసారి చేయండి. అంటే ఫుల్ బెండకాయ కాకుండా హాఫ్కి కట్ చేసేసుకొని మధ్యలో అయితే ఘాట్లు పెట్టేసుకోండి. ఘాట్లు పెట్టుకున్న తర్వాత మనం ముందుగానే మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలాని జాగ్రత్తగా ఇందులోని పెట్టేసుకోవాలి. ఎక్కువ వేసి కాకుండా నార్మల్గా బెండకాయ ముక్కకు సరిపోయేంతనే కట్ చేసుకున్న ప్లేసెస్లో అయితే మసాలా బాగా వెళ్ళేలాగా పెట్టేసుకోండి. సేమ్ ప్రాసెస్ మనం గుత్తి వంకాయ ఎలా చేసేసుకుంటామో ఇది గుత్తి బెండకాయ అంతే. అక్కడ నాలుగు ముక్కలు ఉంటే వంకాయకి, ఇక్కడ ఒక్కసారి ఒక్క సైడ్ మాత్రం మనం కట్ చేసుకుంటాం, అంతే తేడా.
నేనైతే ఈ కర్రీ ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను, గుత్తి వంకాయలని గుత్తి బెండకాయ అని చెప్పేసి. కానీ టేస్ట్ ఎలా వస్తుందో అనుకున్నాను, కానీ పర్వాలేదు, టేస్ట్ బాగానే వచ్చింది. మీరు ఎప్పుడైనా ఇలా గుత్తి బెండకాయ ట్రై చేశారా? ఫస్ట్ టైం చేసినా సరే వీడియో తీసి పెట్టేస్తున్నా అనుకోవద్దు, చాలా బాగా వచ్చింది, పర్ఫెక్ట్గా కుదిరింది. సో అందుకే మీకు కూడా షేర్ చేయాలనిపించి షేర్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ నేనైతే అన్ని ముక్కలకి మసాలా అయితే పెట్టేశాను. ఇక తాలింపు పెట్టేసుకుందాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి వేగిన తర్వాత గుండగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించేసుకోండి. మీరు డైరెక్ట్గా ఇలా ఉల్లిపాయ ముక్కలు తాలింపు గట్రా వద్దనుకున్న కొద్దిగా ఆయిల్ వేసేసుకొని అందులో బెండకాయ ముక్కలను వేసేసుకొని ఫ్రై చేసేసుకొని అలా కూడా చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆనియన్స్ అవి వేసుకొని తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత టమాటా ముక్కల్ని కూడా వేసేసుకున్నాను. ఇక్కడ ఒక మీడియం సైజు టమాటాని అయితే యూస్ చేసా. టమాటా బాగా మగ్గడం కోసం కొంచెం ఉప్పు అలాగే పసుపు కూడా వేసేసుకొని టమాటా పూర్తిగా మగ్గేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ వేయించేసుకోవాలి. టమాటా బాగా మగ్గిపోయిన తర్వాత మనం మసాలా బాగా పెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా బెండకాయ ముక్కలు, వాటిని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇవి వేసేసుకొని ఒకసారి నీట్గా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లోన వేయించేసుకోవాలి. బెండకాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాతనే వాటర్ యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒకసారి కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకున్నాను. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత అయితే తీసేసి బెండకాయ కాస్త ఫ్రై అయింది అనిపించాక ఇందులోని కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకోవాలి. మనం మసాలాని మిక్సీ పట్టుకున్నాం కదా, సో అందులోనే కొద్దిగా వాటర్ అయితే వేసేసుకొని బెండకాయ ఉడకడానికి ఎంత వాటర్ మనకు సరిపోతుంది అనిపిస్తుందో అంత వాటర్ అయితే వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టేసుకొని ఉడికించుకోండి. ఇక్కడ నాకు ఉప్పు సరిపోలేదు, సో అందుకే కొద్దిగా ఉప్పునైతే యాడ్ చేసేసుకున్నాను. కారం అయితే మరి వేయడం లేదండి, ఎందుకంటే మనం మసాలాలో కారం వాడాం కదా, మళ్ళీ పచ్చిమిర్చి ఇవన్నీ వేసాం, అందుకని నేను మసాలా అదే కారం తగ్గించాను. అంతే, దగ్గర అయిపోయిన తర్వాత దించేసుకుంటే బెండకాయ గుత్తి బెండకాయ కూర రెడీ అయిపోతుంది. అన్నంతో కలుపుకొని తింటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. అలాగే నా వీడియోస్ మీరు చూస్తున్నారు, అలాగే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.